హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూశారు కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన లైనింగ్ క్లాత్ పెడుతున్నాను. ఆ లైనింగ్ క్లాత్ కూడా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా నేను చూపించినట్టు పాదం వైపు పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయితే ఇది బాగా పల్చగా ఉంది కాబట్టి నేను ఓవర్లాక్ చేసేద్దామని చెప్పేసి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండో షేప్ బెల్ట్, ఈసారి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ చూడండి. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపు పెట్టానండి. ఇక్కడ కొంచెం నాకు తక్కువ అవుతుంది, అందుకు కొద్దిగా యాడ్ చేస్తున్నాను క్లాత్ అనేది. ఎక్కడైతే క్లాత్ని మీరు జాయిన్ చేస్తున్నారో ప్రతి చోట మీరు టాప్ స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపు పెట్టేసుకుని 2 లేయర్స్ పెడుతున్నాను. 2 లేయర్స్ క్లాత్ పెడితేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారకుండా ఉంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోండి. లైనింగ్ మీద కుట్టు పడాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా. ఇప్పుడు front part stitching, back part dots చూద్దాము. బ్యాక్ పార్ట్ డాట్స్ వేసేటప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. రెండో స్టిచ్ వేసేటప్పుడు సేమ్ ఇక్కడ కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి రెండో షేప్ బెల్ట్, అదే రెండో ఫ్రంట్ పార్ట్. మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాము. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఓవర్లాక్ చేద్దామని చెప్పేసి ఇలా జాయిన్ చేస్తున్నాను. మీరు ఓవర్లాక్ లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ నేను చాలా వీడియోస్లో చూపించాను కదా, అలా కుట్టేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వస్తుంది. ఎడమ చేతి కాజా పట్టి మనం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ కూడా తీసుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఓవర్లాక్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక షేప్ బెల్ట్ కూడా అంతే, ఇంకొక షేప్ బెల్ట్ కూడా టాప్ స్టిచ్ వేసేయండి. ఇప్పుడు నేను 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకుంటున్నాను. 3 ఇంచులు వెడల్పుతోటి, ఓకేనా. ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకోకూడదండి, పీలుకుపోతుంది. ఇప్పుడు దీని కింద ఇలా పెట్టేసుకుని పైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని, కావాలనుకుంటే మొత్తం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసేసుకోండి. మీకు ఫినిషింగ్ రావట్లేదు అనుకుంటే మాత్రము అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలాగా అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. దీనిపైన ఒకసారి అయితే కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చూడండి. కొంచెం లైట్గా ఒక గీత అంత ఎక్కువ వచ్చింది. నేను అందుకనే ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గర వేసేస్తున్నాను. ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ కొంచెం లైట్గా వేస్తే సరిపోతుంది అనమాట. సో మనకు ఇప్పుడు సెట్ అయిపోయింది. దీనికోసం అంటే కాజా పట్టీకి అయితే 3 ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పు తీసుకోవాలి. ఇంకో కరెక్ట్గా వచ్చేసింది చూడండి. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. 1.5 ఇంచు వెడల్పు అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసేయండి. దీనిపైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, ఇలాగా సరిపోతుంది. ఇలా లోపలికి ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా.
ఎగస ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇక్కడ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మనకి ఎంతైతే ఖర్చు కావాలో పట్టి అతకడానికి కింద అంత ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మనం షేప్ బెల్ట్ 2.5 ఇంచి ఇచ్చాం కదా, దీనివల్ల ఏంటంటే కొంచెం క్రాస్ అనేది ఎక్కువ కట్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదండి, ఆ షేప్ వస్తుంది అక్కడ అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని 1.5 ఇంచు వెడల్పుతోటి తీసుకోవాలన్నమాట. పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, అంటే ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపు కరెక్ట్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, రెండోది కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి లైట్గా. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నెక్ వైపు కూడా స్లోప్ ఇచ్చేసేయండి, ఎందుకంటే భుజాలు జారవు, ఉబ్బెత్తుగా లేగదనమాట. నేనైతే గ్రీన్ కలర్ పైపింగ్ వేస్తున్నాను అనమాట, అంటే శారీలో గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి అందుకుని. క్రాస్కున్న క్లాత్ని తీసుకుని అన్నీ కూడా జాయిన్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. మనం మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కొంచెం తక్కువ వచ్చింది, దీన్ని కూడా నేను జాయిన్ చేసేసుకుంటాను.
ఇక స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా మీరు లావ్ అనేది రాకూడదు అనమాట, లావుగా రాకూడదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగా ఇలా చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో సైడు నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను, మీకు వద్దనుకుంటే కుట్టు వేసుకోండి సరిపోతుంది. కుట్టు వేసుకున్నా సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం అంతా ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. నా దగ్గర అయితే క్లాత్ ఏమి ఎక్కువ లేదు షోల్డర్ దగ్గర. ఇప్పుడు హ్యాండ్స్ కూడా స్ట్రేట్గా పైపింగ్ వేసేసుకోండి. ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. స్ట్రేట్గా ఉన్న క్లాత్ అయినా పర్లేదండి, నడుముకు వేసిన హ్యాండ్కి వేసిన స్ట్రేట్గా ఉన్న క్లాత్ అయితే పర్లేదు, బాగానే ఉంటుంది. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. రెండోది వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే, స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని, ఇది క్లాత్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్ అండి. ఎందుకంటే నేను ఫ్రాక్లు కుడతాను కదా, లైనింగ్ పీసులు ఏమైనా మిగులుతాయి కదా, దాంతో పైపింగ్ వేస్తానమాట. దీనికోసం మళ్ళీ సెపరేట్గా అమౌంట్ ఏం తీసుకోను, క్లాత్ నేనేం కొనలేదు కదా. రెగ్యులర్ కస్టమర్ అయితేనే ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. రెండో సైడ్ ఇంకా స్టిచ్ వేసేస్తున్నాను, హెమ్మింగ్తో పని లేకుండా. అది పూర్తిగా కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, మీరు వేయకూడదు, వాళ్ళు వేయమంటేనే వేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి, ఆపోజిట్ పెట్టేసుకుని ఇక్కడ కూడా ఒక కుట్టు వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి.
ఇది కూడా అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. రెండో హ్యాండ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి స్టిచ్ వేయండి ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఆపోజిట్లో పెట్టేసుకుని ఇటువైపుకి. ఇక్కడ నాకు కొంచెం హ్యాండ్ దగ్గర తక్కువ వచ్చింది జాయింట్ పడుతుంది అనుకుంటున్నాను. లేదు పడలేదులేండి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం జాయింట్ పడుతుందండి. ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజ్కి మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి arm loose, hand loose, arm loose. ఇక్కడికి వచ్చేసి ఆర్మ్ లూజు. ఇక్కడ కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగ. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత సైడ్కి ఒక స్టిచ్ వేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ అండి. ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి నడుము దగ్గర ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్.
తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా సైడ్కి ఒక కుట్టు వేసేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఇదండి ఈరోజు వీడియో. కటింగ్ ఆల్రెడీ పెట్టేశాను, ఎవరైనా చూడకపోతే ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగే నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టారంటే కస్టమర్లు అనేవి పెరుగుతారు. Thank you.